Hi hello everyone, evening స్నాక్స్కి అయితే పిల్లలకైతే ఇలాంటి హెల్తీ ఫుడ్ పెడితే మంచిదండి. మనకి పిజ్జాలు, బర్గర్, చాక్లెట్లు అవి ఇవి అని పిల్లలు తింటానంటారు కదా ఇష్టంగా. ఎప్పుడో ఒక టైంలో పెట్టినా పర్వాలేదు కానీ టేస్ట్ కోసం అలాంటివి అయితే ఎక్కువ పెట్టకూడదండి. నేనైతే ఎప్పుడు పెట్టనండి, ఎప్పుడో ఒకసారి కొనమన్నా కూడా ఎక్కువ తీసుకోను. తేగలు, స్వీట్ కార్న్స్, కర్రపెండలం, చెలక్కాయలు నేనైతే స్నాక్స్కి ఇలా ఇటువంటివి అయితే పెడతాను ఫ్రెండ్స్. నచ్చితే ఒక లైక్ చేయండి, కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి. హెల్తీ ఫుడ్ అండి ఇవైతే మాత్రం. ఈ సీజన్లో అయితే పచ్చి చెలక్కాయలు దొరుకుతాయి కదా, నేనైతే పచ్చి చెలక్కాయలు అయితే పిల్లలకి ఇలా కొంచెం టైం అయినా కానీ కడుక్కొని ఓపికగా చేస్తే 2 నిమిషాలండి అయిపోతుంది. మట్టిగా ఉన్నా కానీ కడిగేస్తే ఎంత క్లీన్గా వచ్చే చూసారా. ఒక 5 ఇజ్జలు వేసి లైట్గా సాల్ట్ అయితే వేసేస్తే అండి చాలా బాగుంటుంది. సాల్ట్ వేస్తే టేస్ట్ బాగుంటుందండి. పచ్చి చెలక్కాయలు కదా ఇవి, పచ్చి వాటికైతే సాల్ట్ వేస్తే చాలా బాగుంటుంది. స్నాక్స్కి ఇలా పిల్లలకైతే ఈవినింగ్ టైంలో ఇలాంటివి పెడితే హెల్తీ ఫుడ్ అండి. ఇలాంటివి తింటే ఫ్యాట్ అది రాదండి, పిల్లలకు కూడా హెల్తీగా ఉంటారు. పిజ్జాలు బర్గర్లు తింటే ఓవర్ వెయిట్ అవుతారు కదండి, ఇలాంటి స్నాక్స్ తింటే మాత్రం హెల్తీగా ఉంటారు పిల్లలైతే. నాకైతే రెడీ అయిపోయి చూసారా, నాకైతే రెడీ అయిపోయి చూసారా. పిల్లలైతే రెడీగా ఉన్నారు తినడానికి. ఎంత తొందరగా తీస్తే అంత తొందరగా తింటారు. పిజ్జాలు బర్గర్లు మనం తగ్గించామంటే ఇలాంటివి తినడానికి తొందర తొందరగానే వాళ్ళే రెడీ అవుతారు తినడానికి. తింటూ మజా చేస్తున్నారు మా పిల్లలైతే. ఒకసారి చేయనా డాడీ మీకు కూడా వీడియో చేయనా ఇష్యూ నీకు
వద్దు. వద్దు.
నచ్చిందా ఫ్రెండ్స్? నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూసేవారు సబ్స్క్రైబ్ చేయండి. ఎంతమందికి పచ్చి శనక్కాయలు అంటే ఇష్టమో ఒక లైక్ చేసి కామెంట్ చేయండి. చూసారా ఎంత మెత్తగా అయిపోయినాయో. అవి కుక్కర్లో ఈజీలో వేసుకుంటే అండి చాలా మెత్తగా అయిపోతాయి. Okay, bye bye.